Welcome to studio local news. TDP corporator Senapathi Vasantha Shankarrao ఆధ్వర్యంలో పెందుర్తి నియోజకవర్గం జీవీఎంసీ 97లో జనసేన అభ్యర్థి పంచకర్ల రమేష్ బాబు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో టిడిపి జనసేన బీజేపీ కార్యకర్తలు పాల్గొని పంచకర్లకు హారతులు పట్టి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు ఆధ్వర్యంలో ఇంత పెద్ద భారీ ర్యాలీ చేపట్టడం చాలా ఆనందాన్ని కలిగించిందన్నారు. ఇంతవరకు పార్టీ పెద్దలను నాయకులను కలవడం తప్ప ఇలాంటి ర్యాలీలో పాల్గొనడం మొదటిసారి అని కొనియాడారు. సుమారు 2 కిలోమీటర్ల పాదయాత్రలో ప్రజలు హారతులిస్తూ ఎంతో ఆదరణ చూపించినందుకు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో 97వ వార్డు కార్పొరేటర్ సేనాపతి వసంత శంకర్రావు, బీజేపీ నాయకుడు గొర్ల రామునాయుడు, టీడీపీ నాయకులు, బీజేపీ జనసేన కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
రానున్న 2024 పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల్లో అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా సీఎం రమేష్ గారు, బీజేపీ పార్టీ అభ్యర్థిగా, అలాగే పెందుర్తి నియోజకవర్గం జనసేన పార్టీ అభ్యర్థిగా పంచకర్ల రమేష్ బాబు గారు ఈరోజు మా గ్రామానికి రావడం జరిగింది. అయితే ముఖ్యంగా ఏంటంటే మాకు రాష్ట్ర పార్టీ ఆదేశాల ప్రకారం మాకు పార్టీ ఆదేశాలు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఒకటే చెప్పారు, ఇమీడియట్గా ముందు మీరు ఏదైనా మనకి ఈ రెండు చాలా ప్రెస్టేజ్ మనకి ఇది, మనకు రమేష్ గారిని కానీ మన ఎంపీ గారిని కానీ పంచకర్ల కానీ పంచకర్ల రమేష్ గారిని కానీ గెలిపించి తీసుకొచ్చే బాధ్యత అనేది ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త తీసుకోవాలని చెప్పనే వాళ్ళ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు పెందుర్తి నియోజకవర్గంలో గతంలో వైసీపీ పార్టీ ఉండేటప్పుడు, అదీపరాజు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు నేను ఒకటే మాట్లాడుతున్న సూటిగా, ఈ 5 ఏళ్ళలోనూ ఏ వార్డులో సరే కనీసం ఎమ్మెల్యే ఒక రూపాయి ఆయనకు కనీసం గ్రాంట్ డెవలప్మెంట్ చేయలేదు. అన్ని జీవీఎంసీ అభివృద్ధి నిధులతోటే మేము వార్డులు మేము డెవలప్ చేసుకొని ముందుకెళ్తున్నాం కార్పొరేటర్లు అందరం కూడా. అయితే ఏదో అభివృద్ధి చేస్తారని చెప్పిన రాష్ట్రం అంతా కంప్లీట్ ఈరోజు విశాఖపట్నం కానీ రాష్ట్రం అంతా చాలా సర్వనాశనం చేశారు. ఎందుకంటే మా తప్పని పరిస్థితుల్లో ఇంక ఈరోజు ఏంటంటే ఎలాగైనా సరే ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని గద్దె దించాలని చెప్పానే మన జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మంచి నిర్ణయం తీసుకున్నారు. దాన్ని మేము స్వాగతిస్తున్నాం. రాబోయే రోజుల్లో మా ధ్యేయము, మా గోలు ఒకటే, అనకాపల్లి పార్లమెంటు అభ్యర్థి సీఎం రమేష్ గారిని ఎంపీగా చేయాలి. అలాగే పెందుర్తి నియోజకవర్గంలో పంచకర్ల రమేష్ బాబు గారిని ఎమ్మెల్యేగా మేము అసెంబ్లీకి పంపిస్తామని చెప్పానే, మేము పనిచేస్తామని చెప్పానే మనస్ఫూర్తిగా చేస్తాను. ఎందుకంటే రమేష్ బాబు గురించి నాకు చాలా తెలుసు నాకు. ఎందుకంటే గతంలో ఆయన ఇక్కడ పెందుర్తి ప్రజారాజ్య ఎమ్మెల్యే చేసినప్పుడు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎందుకంటే ఆయన కూడా నాకు అభివృద్ధి ముఖ్యం, నాకు డెవలప్మెంటే ముఖ్యం అని చెప్పన్నారు. చక్కగా హ్యాపీగా 5 ఏళ్ళు పనిచేశారు. ఆయన శక్తి మేరకు పెందుర్తి నియోజకవర్గంలో చాలా కార్యక్రమం చేశారు. ఈరోజు పాలిటెక్నికల్ కాలేజ్ అవనియండి, లా యూనివర్సిటీ అవనియండి, చాలా రోడ్స్. ఎందుకంటే ఇప్పటికి కూడా మీకు కాలనీలో గతంలో కార్పొరేటర్ కూడా చెప్పారు, రమేష్ బాబు గారు టైంలో ఇవన్నీ చేశారని చెప్పాను. అంచేత మనకు అభివృద్ధి చేసే నాయకుడు మనకు కావాలి. అది తప్పకుండా రాబోయే రోజుల్లో మన రమేష్ గారిని, పంచకర్ల రమేష్ గారిని, సీఎం రమేష్ గారిని కూడా మనకు ధ్యేయంగా మనం ఏంటంటే తప్పకుండా అందరూ గెలిపించుకొని మన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి మనం వీళ్ళు తీసుకొని మన నియోజకవర్గం నుంచి కూడా అందరం కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్తామని చెప్పని ఒకసారి తెలియజేసుకుంటూ చక్కని అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సాయంత్రం చినముషిడివాడలో కార్పొరేటర్ వసంత శంకర్రావు గారి ఆధ్వర్యంలో పార్టీ భారీ ర్యాలీ నిర్వహణ జరిగింది. చాలా ఆనందం వేసింది. ఎందుకంటే ఈ రోజు వరకు ప్రచారంలో పెద్దల్ని వెళ్ళి కలవటం తప్ప ప్రత్యక్షంగా ప్రజలను కలిసిన అవకాశం ఫస్ట్ వసంత శంకర్రావు గారు కలగజేసినందుకు మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, మరి ఆ ర్యాలీ కూడా నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్టు పెద్ద ఎత్తున వారి అభిమానులు కానీ పార్టీ అభిమానులు కానీ మూడు పార్టీలు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు కానీ పాల్గొని సుమారు 2 కిలోమీటర్లు బ్రహ్మాండంగా ర్యాలీ నిర్వహించిన నిర్వాహకులు శంకర్రావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నాను. ప్రజల మొహాల్లో కనపడతా ఉంది. 5 సంవత్సరాలు మేము సఫర్ అయ్యాం. ఎప్పుడు మే 13 వస్తుందా ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలా అన్న సంకల్పంతో ప్రజలు ఉన్నారు. మేము గత 15 రోజుల నుంచి ప్రజల్లో మమేకం అవుతూ ఉంటే స్పష్టంగా ప్రజల్లో నేను ఇది నాలుగోసారి ఎలక్షన్కి వెళ్ళటం, ప్రజల ఆహాభావాలు ఏమిటో నేను ఇది చూస్తా ఉన్నా. నాలుగోసారి చాలా పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటూ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఈ పొత్తు ఏదైతే ఎన్డీఏ ఉందో బీజేపీ తెలుగుదేశం జనసేన పొత్తుని ప్రజలు చాలా గొప్పగా ఆశీర్వదిస్తూ ఉన్నారు. కేంద్రంలో మూడోసారి ప్రధానమంత్రిగా మోడీ అవుతారు. ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. పవన్ కళ్యాణ్ గారు కేంద్రంలో రాష్ట్రంలో ఒక ముఖ్య భూమిక పోషించబోతా ఉన్నారు. అందరూ కూడా పెద్ద ఎత్తున రాష్ట్ర దేశ భవిష్యత్తు దృష్ట్యా కలిపి పెట్టుకున్న పొత్తు ఇది. ప్రజా సంకల్పం ఈ పొత్తు, ప్రజలు కోరుకున్న పొత్తు. రేపు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా ఇటు రైతును కాదు, వ్యాపారస్తులను కానీ, ఇండస్ట్రియలిస్టును కానీ, ఇతరత్ర ఉద్యోగ ఉపాధి అవకాశాల విషయంలో కానీ ఈ రాష్ట్రంలో అభివృద్ధి పరుగులు పెట్టే విధంగా పనిచేస్తామని చెప్పి ప్రజలకు మాటిస్తా ఉన్నాం. చాలామంది అవాకులు చవాకులు పేలుతా ఉన్నారు. మమ్మల్ని అంటానికి వాళ్ళ దగ్గర ఏమీ లేక నాన్ లోకల్ అని ఇతరత్ర మాటలు మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్తా ఉన్నాను, పనిచేసేవాడు లోకల్ నాన్ లోకల్ కాదు. సీఎం రమేష్ గారు 2 సార్లు రాజ్యసభ సభ్యుడిగా బీజేపీలో ఉన్న పలుకుబడి ఉన్న నాయకుడు మా ఎంపీ అభ్యర్థి. బూడి ముత్యాల నాయుడుతో కంపేర్ చేసుకుంటే 1000 టైమ్స్ బెటర్ మా ఎంపీ అభ్యర్థి. బూడి ముత్యాల నాయుడు అనేవాడు డిప్యూటీ సీఎంగా ఉండి బాగా వనరులు ఉన్న పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న ఆయన నియోజకవర్గంలో కూడా 4 రోడ్లు వేసుకోలేకపోయిన మనిషి. ఒక చేతకాని మనిషి లోకలైనా వ్యర్థం. రమేష్ గారు పలుకుబడి ఉన్న వ్యక్తి. ఇండస్ట్రియల్ ప్రాంతమైన విశాఖ అనకాపల్లి జిల్లాలో ఆయన ఢిల్లీలో నియోజకవర్గంలో నేను, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉంటే మేము ఏం చేస్తామో మీరే ఊహించుకోండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. రమేష్ గారు, ఇద్దరు రమేష్లు కలిసి, ఎంపీ రమేష్ ఎమ్మెల్యే రమేష్ కలిసి ఈ జిల్లా భవిష్యత్తుని, ఈ పెందుర్తి భవిష్యత్తుని తిరిగి రాస్తామని చెప్పి నేను ప్రజలకు మాటిస్తా ఉన్నా. మా కార్పొరేటర్లు కూడా ఈ 3 సంవత్సరాలైనా ప్రభుత్వ సహకారం అందక ఏదో వాళ్ళ పలుకుబడితో కొంత పనులు చేసినప్పటికీ కూడా వాళ్ళ కార్పొరేటర్లను, వైసీపీ కార్పొరేటర్లను చూసినట్టుగా మా వాళ్ళని చూడక కనీసం ఓపెనింగ్లు పెట్టుకున్నా కూడా పిలవని ఒక దౌర్భాగ్యమైన వ్యవస్థ ఇక్కడ నడుస్తూ ఉంది. ఒక నెల నెలన్నర తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వారిచ్చిన మాట కూడా ప్రజలకి 2